దక్షిణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం సముద్ర మట్టానికి ఏడు వందల మీటర్ల ఎత్తులో ఉండి అత్యంత ప్రాచీనమైన పరమ పావనమైన పుణ్యక్షేత్రములతో కూడిన తపోభూమిలాగా వర్ణింపబడింది. ఇట్లాంటి మహోన్నతమైన రాష్ట్రంలో కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోర్కెలకు కొంగు బంగారమగుచు ఈ లోకాన్ని తన కరుణారస వీక్షణంతో రక్షిస్తున్నది భద్రకాళి అమ్మవారు. తత్రాష్టమ్యాం భద్రకాళి దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటిభిస్సహ. దేవీ భాగవత మహాపురాణాన్ని అనుసరించి దుర్గాష్టమి అనబడే మహాష్టమి నాడు జగన్మాత భద్రకాళిగా ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన పరమ పావనమైన ప్రదేశం ఈ వరంగల్ మహానగరంలోని భద్రకాళి దేవాలయం. అలనాడు రామాదుల చేత పాండవాదుల చేత అర్చింపబడి అమ్మవారు తన కరుణారస వీక్షణంతో సకల లోకాన్ని అనుగ్రహిస్తుంది. చాళక్య చక్రవర్తి రెండవ పులకేశి అమ్మవారిని దర్శించి వేంగిని జయించి ఏడవ శతాబ్దంలో అమ్మవారికి ఈ ఆలయాన్ని నిర్మించాడు. కాకతీయులు కూడా తమ ఇలువేలుగా కొలిచారు. ఇట్లాంటి ఎంతో చరిత్ర పౌరాణిక ప్రాశస్త్యం ఉన్న ఈ ఆలయంలో ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు తొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి ఇరవై మే రెండు వేల ఇరవై నాలుగు వరకు పది రోజుల పాటు అత్యంత వైభవంగా జరపబడుతున్నారు. సమయం కారయామాస వివాహాయ హరోగిరి మాధవే మాసి పంచమ్యాం సిద్ధే పక్షే గురువర్తిని చంద్రే చోత్తర ఫల్గున్యాం భరణ్యాదవు స్థితేరవు అని కాళికా పురాణ వచనానుసారం గత నలభై సంవత్సరాల నుంచి అమ్మవారి దేవాలయంలో మనం కళ్యాణోత్సవాలు జరుపుకుంటూ అది పదిహేను సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలు పునరుద్ధరింపబడ్డాయి.
వృషాది వృషవాహనాది రథాంతమైన అన్ని వాహన సేవలు భక్తులచే అమ్మవారికి సమకూర్చబడి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. శంకరుడు వైశాఖ మాసంలో వైశాఖ శుద్ధ పంచమి నాడు అమ్మవారిని పెళ్లి చేసుకున్నట్టు కాళికా పురాణం ఉంది. అయితే బ్రహ్మోత్సవంలో కళ్యాణోత్సవం సంప్రదాయం కాబట్టి ఈ కళ్యాణోత్సవం వైశాఖ శుద్ధ అందరూ సామాన్యంగా శివరాత్రి, మహాశివరాత్రి తెల్లారి నాడు కానీ, మహాశివరాత్రి నాడు కానీ, ఇవతల రోజు కానీ దేశమంతా శివ కళ్యాణం చేస్తారు. కానీ శంకరుడు తన వివాహానికి తానే ముహూర్తం నిర్ణయించుకున్న వైశాఖ పంచమి నాడు ఈ కళ్యాణోత్సవం అనేది ఇక్కడ జరగడం అనేది విశేషం. కాబట్టి హైందవ సామాజ హైందవ సాంస్కృతిక పునరుజ్జీవనకర్త, పునరుజ్జీవన నిర్మాణకర్త అయిన విద్యారణ్యుడు జన్మించిన ప్రదేశం ఈ వరంగల్ మహానగరంలో విద్యారణ్య ప్రోక్తమైన పూజా విధానంతో దినదిన ప్రవర్ధమానంగా ఎంతో అభివృద్ధి చెందుతున్న ఈ దేవాలయం. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. అందరూ క్షేమంగా ఉండాలి. ఇక్కడ ఎన్ని సేవలు చేసినా, ఏ ఉత్సవాలు చేసినా, ఏం చేసినా అందరూ క్షేమంగా ఉండాలి, ఎవడు బాధపడకూడదు. మళ్ళీ ఉత్సవాల్లో ఏమిటంటే మనిషి తెలిసి తెలియక చేసిన పాపాలు ఎన్నో ఉంటాయి. కొంతమంది జాతాశౌచ మృతాశౌచాదులు వచ్చి అపవిత్రంగా ఒక్కొక్కసారి ఈ ఆలయ ప్రాంగణానికి రావచ్చు. ఆ అశుచి వల్ల ఏ పాపం అయితే సంక్రమిస్తుందో ఆ పాపం నశించిపోయి భక్తులకు సకల విధ నిశ్రేష పరంపర ప్రాప్తి కలగడం కోసం ఈ ఉత్సవాల్ని ఆగమాలు చెప్పాయి. కాబట్టి రేపటి నుంచి పది రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలలో అందరూ పాల్గొని సకలాభ్యుదయ నిశ్రేష పరంపరా ప్రాప్తిని పొందాలి, సకలైశ్వర్యాలు వడిసి తరించాలని కోరుతున్నాను.